విద్యార్థులు, ఈ వీడియోలో మనము పదవతరగతి నూతన వాచకం నుంచి మొదటి పాఠం ప్రత్యక్ష దైవాలను గురించి తెలుసుకుందాము. దీనిలో ముందుగా చదవండి, ఆలోచించి చెప్పండి తెలుసుకుందాము. ఈ పాఠాన్ని రచించిన వారు ఎర్రన. దీనిలో ఒక పద్యాన్ని ఇచ్చారు చూడండి. తల్లిదండ్రి మీద దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోని చెదలు పుట్టదా గిట్టదా విశ్వదాభిరామ వినురవేమ. ఇది వేమన శతకం నుంచి తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి మూడు ప్రశ్నలు ఇచ్చారు చూడండి. పుత్రులు ఎవరి మీద దయ కలిగి ఉండాలి? దీనికి జవాబు పుత్రులు తల్లిదండ్రుల మీద దయ కలిగి ఉండాలి. కవి చెదపురుగులతో ఎవరిని పోల్చాడు, ఎందుకు? ఇక్కడ కవి చెదపురుగులతో ఎవరిని పోల్చాడు? తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుణ్ణి పోల్చారు. ఎందుకని అంటే అవి పుడతాయి, చచ్చిపోతాయి, కానీ వాటి వల్ల ఉపయోగం ఉండదు. అలాగే తల్లిదండ్రుల మీద దయలేనటువంటి వ్యక్తి కూడా పుట్టినా పుట్టకపోయినా ఒకటే అని ఇక్కడ చెప్పడం జరిగింది. మూడవ ప్రశ్న, తల్లిదండ్రుల సేవలో తరించిన మహనీయుల పేర్లు చెప్పండి. చెప్పండి విద్యార్థులు, మీరు తల్లిదండ్రుల యొక్క సేవలో తరించినటువంటి కొంతమంది పేర్లను మీ ఉపాధ్యాయుని అడిగి తెలుసుకొని మరీ చెప్పండి, సరేనా? ఇక ఈ పాఠం యొక్క ఉద్దేశ్యం చూద్దాము. లోకంలో కంటికి కనిపించే దేవతలు అమ్మా నాన్నలు. వారిని ఎల్లప్పుడూ సేవించడమే ధర్మాలన్నింటిలోనూ ఉత్తమ ధర్మము. ఆ ధర్మాన్ని అనుసరించాలని చెప్పడమే ఈ పాఠం ఉద్దేశ్యము. ఇక కవి పరిచయం తీసుకున్నట్లయితే మహాభారతాన్ని ఆంధ్రీకరించిన కవిత్రయంలో ఎర్రన మూడవ కవి. ఈయన క్రీస్తు శకము పద్నాలుగవ శతాబ్దపు కవి. వీరి తల్లిదండ్రులు పొత్తమ్మ, సూరనలు. పాకనాడు సీమ ప్రకాశం జిల్లా కందుకూరు సమీపంలో గుడ్లూరు గ్రామంలో జన్మించారు. అద్దంకిని రాజధానిగా చేసుకుని పరిపాలించిన ప్రోలయ వేమారెడ్డి ఆస్థాన కవిగా ఉన్నారు. రామాయణం, హరివంశం, అరణ్య పర్వశేషం, నరసింహ పురాణం వీరి రచనలు. శంభుదాసుడు, ప్రబంధ పరమేశ్వరుడు అనే బిరుదులతో ప్రసిద్ధి పొందాడు. వీరి రచనా శైలిలో సూక్తి వైచిత్రి పేరెన్నికగన్నది. ఈ పాఠము మహాభారతము అరణ్య పర్వంలోని ఐదవ ఆశ్వాసం నుంచి స్వీకరించబడింది. ఇక ప్రక్రియ తీసుకున్నట్లయితే ఇతిహాసము. ఇతిహాసము అంటే ఇలా జరిగింది అనే అర్థం ఉంది. ఇది ఒక కాలంలో ఒక రాజవంశానికో ఒక జాతికో సంబంధించిన చారిత్రక అంశం గల బృహద్రచన. ఇవి తొల్లేటి కథలు. ఇవి గ్రంథ రూపంలోకి రాకముందు ఆసు రూపంలో ఉండేవి.
ఇతిహాసాలు చతుర్విధ పురుషార్థాలు, ఉపదేశాలు, పూర్వ వృత్తాంత కథలతో కూడి ఉంటాయి. ఇతిహాసాలలో కథా కథనానికి ప్రాధాన్యం ఉంటుంది. రామాయణము, మహాభారతము ఇతిహాసాలు. ఇక నేపథ్యం తీసుకుందాము. నేపథ్యం చూసినట్లయితే అరణ్యవాసంలో ఉన్న ధర్మరాజుతో మార్కండేయ మహర్షి కౌశికుని గాథ చెప్తారు. కౌశికుని విద్యాభ్యాసము ముగిసినట్లు గురువు ప్రకటిస్తాడు. గృహస్థాశ్రమం స్వీకరించి తల్లిదండ్రులను సేవించమని చెబుతాడు. కానీ కౌశికుడు మరింత జ్ఞానార్జన చేసి సకల ధర్మాలను తెలుసుకోవాలని బయలుదేరుతాడు. ఒకనాడు మర్రి చెట్టు నీడలో కూర్చొని వేదాధ్యయనం చేస్తుంటాడు. చెట్టుపైనున్న పక్షి ఆయనపై రెట్ట వేస్తుంది. కోపంతో దాని వంక చూడగా అది కాలి బూడిదవుతుంది. ఆ తర్వాత మధ్యాహ్న సమయంలో ఒక ఇంటి ముందు నిలబడి భిక్ష కోరతాడు. ఆ ఇంటి ఇల్లాలు అదే సమయంలో ఇంటికి వచ్చిన భర్తను సేవిస్తూ ఉండడం వల్ల భిక్ష వేయడం ఆలస్యం అవుతుంది. నిర్లక్ష్యం చేసిందనే కోపంతో కౌశికుడు ఇల్లాలి వంక చూడగా, మహాత్మా, నేను చెట్టుపైనున్న పక్షిని కాను, సన్యాసికి ఇంత కోపం తగదు అని మంచి మాటలు చెప్పి ఇంకా ధర్మ సూక్ష్మాలను తెలుసుకోవాలనే కోరిక ఉంటే మిథిలా నగరంలో నివసించే ధర్మవ్యాధిని కలవమని చెప్తుంది. కౌశికుడు ధర్మవ్యాధుడి దగ్గరకు వెళ్తాడు. ఈ నేపథ్యంలోనిదే ఈ పాఠ్యాంశము. ఇక పద్యాలను కూడా తెలుసుకుందాము.